చివరి జత, ముగింపు జత, ముగింపు ఘట్టమైనటువంటి శ్రీ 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 బరక సంజీవరావు స్వామి వారి ఆశీస్సులతో సాయివర్ధన్ గారు మిడుతూరు, మిడుతూరు మండలం నంద్యాల జిల్లా కంబైన్స్. పెద్దింటి నరేష్ గారు ఉత్తనూరు, ఐజా మండలం జోగులాంబ గద్వాల జిల్లా అండి. ఎడమ వైపు నంద్యాల జిల్లా, కుడివైపు జోగులాంబ గద్వాల జిల్లా.
అన్న ఛానల్ పేరు ఏం పేరు?
Farmer junction.
ఏం పేరు?
Farmer farmer junction.
ఇదేనా
Live వస్తుంది.
ఇప్పుడు ఇది ఇప్పుడు పోయినాయిదే పదహారోది పదహారోది
అదే అదే
ఇంకా కాలే కదా స్టార్ట్.
అదే స్టార్ట్ అయింది.
Farmer farmer junction, farmer junction.
గౌరవ కీర్తి చేసులు ఎంజి సవరణ గారి జ్ఞాపకార్థంతో వారి కుమారుల యొక్క వారికి కూడా కమిటీ వారి తరపున ఆ యొక్క శిరో సన్మాన కార్యక్రమం జరుగుతుంది సార్. గట్టిగా చప్పట్లు కొట్టాలా? బి క్లాస్ ఏం పనులు మెత్త న్యాయంగా.
చివరి జత, చివరి ఘట్టమైనటువంటి శ్రీ బరక సంజయరావు స్వామి వారి ఆశీస్సులతో సాయి వర్ధన్ గారు, మిడుతూరు మండలం, మిడుతూరు జిల్లా, నంద్యాల జిల్లా కంబైన్స్. నరేష్ గారు, ఉత్తునూరు గ్రామం, ఐజా మండలం, జోగులాంబ గద్వాల జిల్లా జత చివరి జతగా పోటీలో ఉన్నాయి. మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వందల అడుగుల దూరాన్ని నలభై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి ఆరు సెకండ్లు వెనకబడి ఉన్నాయి. ఎడమ వైపు గిత్త బరక సంజయరావు స్వామి వారి ఆశీస్సులతో సాయి వర్ధన్ గారు మిడుతూరు, కుడివైపు గిత్త పెద్దింటి నరేష్ గారు, ఉత్తునూరు గ్రామం, ఐజా మండలం, జోగులాంబ గద్వాల జిల్లా అండి. ఆహాహా, కేక కేక, జనాల రవాణా స్పందన చెప్పగా ఉన్నారు. చివరి జత కేకలు రావాలా, కేకలు రావాలా, కేరింతలు కొట్టాలా మరి. ఉండవెల్లి గ్రామంలో సందడి సందడి మరి.
తమ్ముడు ఒకరు పక్క వెనక్కి రా.
ఆహాహా,
ఎవరు దాదా? ఎవరు?
రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నారు. ఆరు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాలలో పూర్తి చేసుకున్నారు. మొదటి స్థానానికి రెండవ రౌండ్లో ముప్పై ఒక్క సెకండ్ వెనకబడి ఉన్నారు. చివరి జత, ముగింపు జత, ముగింపుమైనటువంటి ఆహాహాహాహా సందడే సందడి మరి ఈవేళ ఉండవల్లి గ్రామంలో. ఆహా కేక. మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. తొమ్మిది వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషాల పదకొండు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మీ జత మొదటి రెండు మూడు నాలుగు ఐదు స్థానాలకు వెనకబడి ఆరవ స్థానంలో కొనసాగుతున్న గున్నం చెన్నారెడ్డి గారు అండ్ కమైన్స్ ఎం అక్షరారెడ్డి గారి జత కన్నా మీ జత ఎనిమిది సెకండ్లు వెనకబడి ఉన్నాయి. ఆరవ స్థానానికి ఎనిమిది సెకండ్లు వెనకబడి ఉన్నాయి. ఆహాహా కేక కేక కేక. ఆహా నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పన్నెండు వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల ఇరవై ఒక్క సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మీ జత ఏడు సెకండ్లు ఆరవ స్థానానికి వెనుకబడి ఉన్నాయి. ఏడవ స్థానానికి పదకొండు సెకండ్లు ముందున్నాయి. ఏడవ స్థానంలో కొనసాగుతున్న మద్దిలేని స్వామివారి ఆశీస్సులతో డి శేఖర్ గారి పశువుల అండ్ కమైన్స్ ఎన్ జయచంద్ర రెడ్డి గారు రాయల్ చెరువు యాడికి మండలం అనంతపురం జిల్లా వారి జత ప్రస్తుతానికి ఏడవ స్థానంలో కొనసాగుతున్నారు.
లైన్ పూర్తిగా టచ్ కావాలా? ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పదహైదు వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల ఇరవై ఎనిమిది సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మీ జత ఆరవ స్థానానికి ఐదవ రౌండ్లో ఆరు సెకండ్లు వెనకబడి ఉన్నాయి. ఆరు సెకండ్లు ఆరవ స్థానానికి వెనకబడి ఉన్నాయి. ఆహాహా, అబ్బా టర్నింగ్ టర్నింగ్ మరి పవర్ స్టీరింగ్. ఆహా, కేకా కేకా కేకాలు రావాలా? తొక్కు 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 రమణ గారు తుమ్మల దొక్కాల. దుమ్మే వలేస్తుంది కానీ మైలేజ్ పెరగకుండా. నాగార్జున నటించినటువంటి మా సినిమాలో దుమ్ము ఏ విధంగా లేచిందో ఇక్కడ లేస్తుంది, దుమ్ము లేస్తుంది కానీ మైలేజ్ పెరగకుండా. ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల నలభై ఆరు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మీ జత ఆరవ స్థానానికి పదకొండు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. ఏడవ స్థానానికి ఆరవ రౌండ్లో ఇరవై నాలుగు సెకండ్లు ముందున్నాయి. ఆహాహా, అబో, ఆహా, ఇప్పుడు లేపుతున్నాడు దుమ్ము.
హే సఫీ.
ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల వంద అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాలలో పూర్తి చేసుకున్నాయి. మీ జత పదమూడు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. ఏడవ స్థానానికి పదమూడు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి.
పదమూడు
ఇరవై ఒక్క సెకండ్ ఏడవ స్థానానికి ముందున్నాయి. ఆహాహా,
ఇంకా ఒక ఒక జత ఉంది లాస్ట్ ఫైనల్ కదా. ఇప్పుడేనా అది? మినిట్
సమయము మీకు ఐదు నిమిషాల సమయము.
తమ్ముడు
వెళ్ళే రౌండ్ ఎనిమిదవ రౌండ్.
అయితే తమ్ముడు
కేక కేక, ఆహాహాహా, రావాలా విజిల్స్. ఎనిమిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని పది నిమిషాల నలభై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మీ జత పదవ స్థానానికి ఇరవై ఒక్క సెకండ్ ముందున్నాయి. ఆహా, కేక కేక, అబ్బో, ఆహా,
దెబ్బకి ఆ ఎద్దుల వ్యాధి
తొమ్మిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల సమయము మీకు మూడు నిమిషాలు. వెళ్ళే రౌండ్ పదవ రౌండ్. మీ జత ప్రస్తుతానికి పదవ స్థానంలో కొనసాగాలన్నా ఆ చివరికి వెళ్ళాలా, తిరగాల. నూట నలభై అడుగుల తొమ్మిది ఇంచుల దూరాన్ని లాగినట్లయితే మీ జత ప్రస్తుతానికి పదవ స్థానంలో కొనసాగవచ్చు.
మాతూరు పోలా.
పదవ స్థానంలో కొనసాగుతున్న వారు యాగాల నర్సయ్య యాదవ్ గారు, సోమయాజులపల్లి గ్రామం, బండాత్మకూరు మండలం, నంద్యాల జిల్లా వారు. పది రౌండ్లు పూర్తి చేసుకొని తిరిగి నూట నలభై అడుగుల తొమ్మిది ఇంచుల దూరాన్ని లాగి ఆ జత ప్రస్తుతానికి పదవ స్థానంలో కొనసాగుతున్నాయి. మీ జత సమయము మీకు
అలాగ లేదు.
రెండు నిమిషాల సమయము. మీ జత పదవ స్థానంలో కొనసాగాలన్నా అటు పుట్టింటికి వెళ్ళాలా, తిరగాల, తిరిగి నూట నలభై అడుగుల తొమ్మిది ఇంచుల దూరాన్ని లాగాల. మరి అవకాశం ఉంది మిత్రమా,
ఇద్దరు
అవకాశం ఉంది. ఆకాశం కాదు అవకాశం. చల్లని గాలి మన యొక్క ఉండవెల్లి గ్రామంలో కోటి రూపాయలు పెట్టి ఇట్లాంటి ఆనందం దొరకదు. ఆహా, ఏమది సమయము మీకు ఆఖరి ఒకే ఒక్క నిమిషము. మీ జత అటు చివరికి వెళ్ళాలా, తిరగాల, తిరిగి నూట నలభై అడుగుల తొమ్మిది ఇంచుల దూరాన్ని లాగినట్లయితే మీ జత పదవ స్థానంలో కొనసాగవచ్చు. మరి సమయము మీకు నలభై సెకండ్లు. ఆ చివరికి వెళ్ళాలా, తిరగాల, తిరిగి నూట నలభై అడుగుల తొమ్మిది ఇంచుల దూరాన్ని లాగాల. సమయము ముప్పై సెకండ్లు.
సమయము ఇరవై సెకండ్లు. సమయము పది సెకండ్లు. టేపుదానా టేపు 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 టేపుదా నా పోయిందిదా. సమయం పూర్తయినది. రెండు వేల ఏడు వందలు.
ఉండు ఉండు ఉండు, కొంచెంసేపు రెస్ట్ తీసుకుని ఆగు.
అన్నా సైడ్ వెళ్ళిపోవాలన్నా, ఎద్దులు వేస్తే పొడచాలి, జాగ్రత్త మీరు. రెండు వేల ఎనిమిది వందల యాభై ఐదు మనం అనుకోపంగా. అన్నా ఎద్దులు ముద్రుతాయనా, జాగ్రత్తనా బాబు పిల్లలు. అన్నా పొడిస్తే ఇబ్బంది పడతారన్నా, జాగ్రత్త ఉండాలి మీరు. మరొక ఐదు నిమిషాల సమయంలో ఏ ఏ జత ఏ ఏ బహుమతిని కైవసం చేస్తున్నా తెలియజేస్తాము. ఆ యొక్క గెలుపొందిన ఎడ్ల యజమానులు గౌరవ డ్రాలో పదహారవ నెంబర్గా చివరి జత చివరి ఘట్టమైనటువంటి శ్రీ శ్రీ బరకా సంజీవ స్వామివారి ఆశీస్సులతో సాయివర్ధన్ గారు, మిడుతూరు మిడుతూరు మండలం, నంద్యాల జిల్లా కంబైన్స్ పెద్దింటి నరేష్ గారు, ఉత్తనూరు ఐజా మండలం, జోగులాంబ గద్వాల జిల్లా వారి జత వారికి కేటాయించిన పదహైదు నిమిషాల కాల వ్యవధిలో రెండు వేల ఎనిమిది వందల యాభై ఐదు అడుగుల దూరాన్ని లాగి ఈ జత ఏ స్థానానికి కూడా అవకాశం లేదు.